అంటే చాలా కష్టమైంది. ఎట్లా కష్టమైందంటే గిన ఒక ఆయిల్ ప్యాకెట్ కొనాలంటే రెండు వందలు, ఒక పాలు ప్యాకెట్ కొనాలంటే పది రూపాయలు, పాలు కొనాలంటే గిన నలభై రూపాయలు, ఎనుగొడ్డు పాలు కొనాలంటే ఎనభై రూపాయలు, బండికి ఆయిల్ కొట్టాలంటే నూట పది. కానీ ఇట్లా చెప్తా పోతే గిన బియ్యం కాడ నుండి ప్రతి ఒక్కటి రేటు పెరిగినాయి. ఈ గవర్నమెంట్లో టూ మచ్ అయిపోతుంది. కానీ ఎలక్షన్ ముందు ఏం చెప్తారు తెలుసా? ప్రతి ఒక్కడు ఊదర కొడతా అంటారు, మీకు రైతులకు అది చేస్తాము ఇది చేస్తామని. రైతులకు చేసినది ఏం లేదు. చిన్న చెట్లు చచ్చిపోతున్నాయి, అరటి చెట్లు గాలి పడిపోతున్నాయి. ఇవన్నీ ఈ దానికంతా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేకేం ఈ గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ అయిపోయింది, ఆ గవర్నమెంట్ విమర్శించేయలేదు మనం. ఎందుకు గవర్నమెంట్ విమర్శించలేదంటే ఆ గవర్నమెంట్ చేతకాకనే ఇప్పుడు ఈ గవర్నమెంట్ తెచ్చుకునేది. ఆ గవర్నమెంటే మేలు అనిపిస్తుంది వీళ్ళకి. ఇంకా అది కూడా చేత కాకుండా అవుతుంది. ఇన్ని రేట్లు పెరిగాయి, కరెంటు బిల్లు పెంచారు, ఆయిల్ ప్యాకెట్ పెంచారు, పప్పులు పెంచినారు, ఆ కందిబ్యాలు పెంచినారు, శనగలు పెంచినారు, ఉలవలు పెంచినారు, ప్రతి ఒక్కటి పెంచుతున్నారు వీళ్ళు. మన దగ్గరికి వచ్చేసరికి మనం అమ్మాలనుకుంటే జీరో పరిస్థితి అయిపోతుంది రేటు. బియ్యం మన దగ్గర కొంటే మూడు వేల ఐదు వందలు రైతు దగ్గర నుండి తీసుకుంటే, అదే ఇరవై వాళ్ళ చేతికి పోతే ఐదు వేల ఐదు వందలు. ఉలవలు మన దగ్గర అయితే నాలుగు వేలు, మళ్ళీ కొనాలంటే ఐదు వేలు. కానీ ఏమన్నా తీసుకో పరిస్థితి, ఒక షాపు కానీ ఏదైనా కానీ. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, అనవసరంగా జిఎస్టీ బిల్లు తెచ్చింది. ఆ జిఎస్టీ బిల్లు మధ్యతరగతి మీదకే పడుతుంది. ఒక లక్షకు ఇరవై వేలు, పద్దెనిమిది పర్సెంట్ ఇరవై పద్దెనిమిది వేలు వస్తుంది. అంటే ఇరవై అటు ఇటు ఇంకా ఆ ఫైన్ ఈ ఫైన్ అంటే ఇరవై వేలు అవుతుంది. కానీ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా కానీ, వైఎస్ఆర్ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా కానీ, సిపిఎం, సిపిఐ, టీ ఏ గవర్నమెంట్ అయినా తీసుకో, ప్రజలకు సేవ చేద్దామనేది లేదు. పొద్దాకు వాళ్ళ జేబులు నింపుతా అంటారు. మూడు వందల అరవై రోజులు వాళ్ళు దోసుకుంటే జరిపోతుంది, కానీ మనకు హెల్ప్ చేద్దామనే పరిస్థితులు ఎవరు లేరు. కానీ ఆ ఎలక్షన్ ముందర ఊదరగొడతా అంటారు. కానీ ఈ ప్రజలకు కూడా కొంచెము సిగ్గు శరం ఉండదు. ఆ రోజు ఒక బిర్యానీ, ఒక కోటర మందు తాపితే వానికి వేస్తారు ఓటు. కానీ మనం ఐదు సంవత్సరాలు వీళ్ళతో అంగలాయాలే, ఓటు ఓటు మంచి నాయకుడిని ఎంచుకుందాం అనేది లేదు. ఆ రోజు ఒక బిర్యానీ, ఒక మందు కోటర్ ఇస్తే వాడు దేవుడు అయిపోతాడు. కానీ వీని సంసారం నాశనం అయిపోతుంది తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సంసారం వేల కోట్ల ఆస్తిపరుడు అయిపోతున్నాడు. అమరావతిలోనే పదహైదు వందల ఎకరాలు ఉంది. అంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు దగ్గర దగ్గర ఎంత సంపాదించాడంటే ఆరు లక్షల కోట్లు సంపాదించాడు చంద్రబాబు నాయుడు. జగన్ ఉన్నప్పుడు జగన్ సంపాదించుకున్నాడు. జగన్ ఎందుకు గవర్నమెంట్ లేడు కాబట్టి అతను విమర్శించేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా దోసుకుంటాడు. లక్ష నలభై వేల కోట్లు బాకీ చేసినాడు చంద్రబాబు నాయుడు. ఎవరికన్నా ఒక పథకం ఇచ్చాడంటే ఎవరికి ఇచ్చిండేదేం లేదు. ఆయన పొద్దాకు జవి నింపుకుంటున్నాడు. కానీ ప్రజలకు కూడా.